మన కాపుల ఆడపడుచు మనమందరం కూడా గుండెల్లో పెట్టుకున్నాం. ఎందుకంటే కాపులు, బీసీ సోదరులు అందరూ ఒక ఇంటికి చెందిన వాళ్ళు. మన ఆడపడుచుని మనం గౌరవించుకుందాం. మన ఆడపడుచుని గల్లా మాధవి గారిని ఇప్పుడు వారి సందేశాన్ని, మన అమూల్యమైనటువంటి సందేశాన్ని వినిపించి మీ అందరూ కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. బయట ఉన్న వాళ్ళు క్రమశిక్షణతో వచ్చి లోపల కూర్చోండి ప్లీజ్.
Thank you అన్న. వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన నా కాపు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు చెప్తున్నాను. ఆడపడుచుని అన్నారన్నా, గుండెల్లో పెట్టుకుంటున్నాము అని అన్నారు. దానికి నిదర్శనం ఇదే, దానికి నిదర్శనం ఇదే. సమాజంలో ఎన్నో రకాలైన సామాజిక వర్గాలు ఉన్నాయి. ఒక్కో సామాజిక వర్గానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఒకరు తెలివితేటలకి, మరొకరు దైవ కార్యక్రమాలకి, ఒకరు వ్యాపార వాణిజ్యాలకి, మరొకరు శక్తి యుక్తులకి, పోరాట పటిమలకి ప్రతీకగా మన సమాజంలో ఈరోజు సామాజిక వర్గాలు ఉన్నాయి. అయితే ఇందులో కాపు సామాజిక వర్గాన్ని తీసుకుంటే శక్తియుక్తులతో పాటు, ధైర్య సాహసాలతో పాటు, తెలివితేటలతో పాటు ఒక కల గలిపిన సామాజిక వర్గమే కాపు సామాజిక వర్గం. అలాంటి కాపు సామాజిక వర్గం మన సమాజ అభివృద్ధిలో ఎంతో ఒక విశిష్ట పాత్రని కలగొలుపుకొని ఉంది. అంటే సమాజ అభివృద్ధి కోసం కాపుల పాత్ర చాలా అద్వితీయమైనది. అందుకే ఈరోజు ఒక చారిత్రాత్మకమైన కలయిక ఒకటి జరిగింది మనకి. నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇదొక చారిత్రాత్మక కలయిక అని అభివర్ణించుకున్నారు. అయితే రాష్ట్రానికి ఇది చారిత్రాత్మకమైన అవసరంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు పదవులు అవసరం లేదు, పెత్తనాలు చేయాల్సిన పని లేదు, ప్రజా శ్రేయస్సే నాకు కావాలి అని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ అన్నగారు ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. అలాంటి ఆదర్శమూర్తుల్ని స్ఫూర్తిగా తీసుకునే వ్యక్తులలో ముందు వరుసలో ఉన్న వ్యక్తిని నేను. ఎందుకంటే నేను కూడా ఈరోజు సమాజ సేవ కోసం మాత్రమే ఈ రాజకీయ రంగ ప్రవేశం చేశాను. కానీ నాకు కూడా పదవ అపేక్ష లేకపోతే పెత్తనం చేయాలనే ఆలోచన ఏమాత్రం లేనే లేదు. ఇక్కడ ఎందరో పెద్దలు గౌరవ మర్యాదల గురించి అడిగారు.
మీరు ఒక్క మాట, ఒకే ఒక విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. ఇద్దరు వ్యక్తుల పట్ల, లేదంటే రెండు పార్టీల పట్ల, లేకపోతే ఇది ఒక అధికార ప్రతినిధుల పట్ల జరిగే పోరాటం కాకుండా వ్యక్తిత్వాల పట్ల జరిగే పోరాటంగా మీరు భావించాలి, దీన్ని స్వీకరించాలి అని కోరుకుంటున్నాను. అలా మనం వ్యక్తిత్వాల్ని అంచనా వేసుకుంటే, రాష్ట్ర స్థాయి నుంచి మనం తీసుకుంటే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం ఈరోజు chandrababu naidu గారికి తోడుగా నీడగా నడుస్తూ ఉంది, కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం. అదే మనం జిల్లా స్థాయిలో తీసుకుంటే ఇద్దరు అభ్యర్థుల్లో మీరు పోటా పోటీగా మీరు గమనిస్తే ఆ వ్యక్తిత్వం ఏ వ్యక్తిత్వానికి విలువ ఇవ్వాలి అంటే చంద్రశేఖర్ గారికి విలువ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన ప్రత్యర్థి పొన్నూరులో పూచిక పుల్లని అడిగినా తన కన్నీరు వ్యక్తం చేస్తూ ఉంటది వాళ్ళు పడిన బాధల్ని, ఆ పడిన అవినీతి గురించి చెప్పుకోవాలనంటే. అలాంటప్పుడు మనం ఇంత అద్భుతమైన వ్యక్తికే మనం పట్టం కట్టాలి. ఇక మన నియోజకవర్గ స్థాయి చూసుకుంటే ఇప్పుడు దాకా అన్న చెప్పారు, అవినీతి మయమైపోయిన చిలకలూరిపేటలో మళ్ళీ ఇక్కడికి వచ్చి గుంటూరు ప్రజల్ని మోసం చేయాలి, గుంటూరు ప్రజలు ఏమీ తెలీదు అని అనుకుంటా ఉన్నారు. కాబట్టి నేను సేవ కోసం వచ్చాను. గౌరవ మర్యాదలు నా తండ్రి గారి నుంచి వ్యక్తిత్వమే నేను ఆస్తిగా పొంది వచ్చిన వ్యక్తిని కాబట్టి కంపల్సరీ ఖచ్చితంగా మీకు ఆ గౌరవ మర్యాదలు లభిస్తాయి. నా స్థాయిలో, నా పరిధిలో నేను ఇవ్వవలసిన ప్రతి మర్యాదని, ప్రతి గౌరవాన్ని మీకు అందజేస్తాను. మిమ్మల్ని నేను మీ చెంతకే వచ్చి మీకోసం నేను నిలబడతానన్న ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. ఈరోజు సామాజిక వర్గాన్ని ఓట్లు మాత్రమే, ఓట్లు రూపంగా విభజించి ఓట్లు దండుకోవాలి, ఏదో గెలవాలి ఎట్టి పరిస్థితిలో అనే ఒక నిర్ణయంతో క్యాష్ అండ్ క్యాస్ట్ అనే ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు ప్రత్యర్థి వారు. ఇక్కడ వారికి అర్థం కాని ఏకైక విషయం ఏంటంటే, కాపు సామాజిక వర్గం ప్రత్యేకించి గౌరవ మర్యాదల్ని, ప్రేమని ఇచ్చే వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటుంది తప్ప డబ్బునో లేకపోతే కులగా విభజించి పాలించాలనుకునే వాళ్ళని ఎట్టి పరిస్థితిలో హర్షించదు. అలాగ మీ గుండెల్లో నన్ను పెట్టుకున్నారు మీరు, నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, అన్న నాకు ఈ రాజకీయ రంగంలోకి వస్తున్నాను అంటే ఆయన ఒకటే మాట చెప్పారు, నువ్వు ధైర్యంగా వెళ్ళమ్మా, నీ ముందు నేను ఉన్నాను అని అన్నారు ఆయన. అలాగే వీర మహిళలు ఎంతమంది ఉన్నా సమాజ శ్రేయస్సు కోసం బయటకు వచ్చే ఏ మహిళ అయినా ఆయన ముందు అన్న ఉన్నాడు. ఆ ధైర్యంతోనే ఈరోజు వచ్చానన్నా నేను ఈ రాజకీయ రంగంలోకి. అలాగే ఈరోజు అన్న రాధా గారు ఆశీర్వదించడానికి వచ్చారు నన్ను. చాలా చాలా ధన్యవాదాలు అన్న. నా ఒక్క మాట అడిగాను నేను, నా కోసం వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞురాలనన్నా నేను. నన్ను ఆశీర్వదించడానికి వచ్చి నాకు ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి నా ఈ కాపు కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేసుకునేలా చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ మన ఈ రాష్ట్ర అభివృద్ధిలో మన సత్తా ఏంటో చూపించాలి అనే ఒక నినాదంతో మనం ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కరం మనం ఈ అభివృద్ధిలో మన పిల్లల భవిష్యత్తు కోసం నిలబడతాము, నిలబడదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి. ఈ రోజున ఈ కార్యక్రమానికి రాధాబాబు గారు మీ అందరూ వచ్చి ఆమె గెలుపుకి సంకేతం ఇచ్చారు. మీ యొక్క హర్షద్వారాల ద్వారా ఆమె యొక్క గెలుపు మంచి మెజారిటీ 25,000 మెజార్టీతో ఖాయమని మీ హర్షద్వారాల ద్వారా తెలియజేయాలని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన పత్తిపాడు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బోర్ల రామానుజీ గారిని, అంటే ఆయన సుదీర్ఘ ఉపన్యాసం ఉంటుంది, కానీ ఒక్క నిమిషం మీ గౌరవార్థం మాట్లాడి సభను గౌరవించాలి ప్లీజ్.
వంగవీటి మోహన రంగా, ఇది పేరు కాదు, ప్రభంజనం. బడుగు బలహీన వర్గాలు వారికి అణగారినటువంటి సమస్యలతో కొట్టాడి మిట్టాడుతున్నటువంటి వారికి అన్నా రంగా అంటే పిలిచింది శత్రువా మిత్రువా అని కూడా చూడకుండా అర్ధరాత్రైనా తలుపులు తెరుచుకొని సమస్యను పరిష్కరించినటువంటి యోధుడు మన నాయకుడు రంగా గారి వారసుడు రాధా. రాధా వ్యక్తి పేరు కాదు, వ్యవస్థ పేరు. ఏ వ్యవస్థ అయితే ఈ వ్యవస్థలో ప్రజలకు అండదండలు అందిస్తుందో, ఏ వ్యవస్థ అయితే నాకు రక్షణ కల్పించండి అని చేతులు చాచి అడుగుతుందో వాళ్ళని హక్కున చేర్చుకునేటటువంటి వ్యవస్థకు వ్యవస్థాపకుడు రాధా. అదే కోణంలో గుంటూరు 2 నా చెల్లెలు గల్లా మాధవి అన్నా నాకు సహాయం చేయండి అని అడిగితే నేనున్నాను చెల్లి అని వచ్చినటువంటి యోధుడు రాధా. అదే సందర్భంగా పత్తిపాడు నియోజకవర్గంలో బలహీన వర్గాలకు చెందిన ఒక ఎస్సీ నియోజకవర్గానికి ఒక కలెక్టర్గా ఇక్కడ పనిచేసి మళ్ళా నేను పోటీ చేస్తుంటే నాకు సహాయం చెయ్యండి అన్నా అని నేను అడిగితే అన్నా నేనున్నానని వచ్చిన తమ్ముడు రాధా. మరి రాధాను మనమందరూ దీవిద్దామా? ఆ బిడ్డను ముందుకు తీసుకెళ్దామా? ఏమయ్యా చల్లబడుతున్నారు?
రాధా ఉన్న సభలో కేక వినబడాలి, గట్టిగా, ఇంకా గట్టిగా. అమ్మా చెల్లి, ఈ కేక నిన్ను గెలిపిస్తుంది, నన్ను గెలిపిస్తుంది, అక్కడున్న పెమ్మసాని చంద్రశేఖర్ని గెలిపిస్తుంది. ఎంతమంది మంచి మనసున్నటువంటి అన్నలు తమ్ముళ్ళు వచ్చినటువంటి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి నా సోదరులు సోదరిమణులు మమ్మల్ని హక్కున చేర్చుకొని ఆశీర్వదించి గెలిపించవలసిందిగా రెండు చేతులతో నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. ఒకే ఒక విషయం మాత్రం చెప్పాలి. మోడీ గారు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి 10% రిజర్వేషన్ అదనంగా ఇచ్చినప్పుడు, అప్పుడు నేను పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా ఉన్న చంద్రన్న గారు అధికారులందరినీ పిలిచారు. 10% అదనపు రిజర్వేషన్ వస్తే ఎవరికి ఇవ్వాలి అని అడిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు. ఆయన ఒకటే అన్నాడు, అగ్రవర్ణాల్లో 20-25 కులాలున్నా అత్యధికంగా పేదలున్నటువంటి కులం కాపు కులం, కాపు కులానికి సగం ఇచ్చి తీరాలని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రన్న. ఆ రోజు కొంతమంది అధికారులు దాన్ని వ్యతిరేకించినా ఇది ఒప్పుకోరు సార్, జనాభా దామాషలో ఇవ్వాలి అన్నప్పుడు 18% పైబడి ఉన్నటువంటి కాపుల కన్నా ఇంకెవరు ఎక్కువ ఉన్నారయ్యా అగ్రవర్ణాల్లో అని చెప్పినటువంటి దార్శికుడు chandrababu naidu గారు. అది నేను ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి సోదరి సోదరి మనులారా, మీకు అన్నీ తెలుసు, తెలిసినటువంటి వారికి మేము ఎక్కువ చెప్పలేం. మీరందరూ ఆశీర్వదించి చెల్లెల గల్లా మాధవ్ని, తర్వాత తమ్ముడు పెమ్మసాని చంద్రశేఖర్ని, మరి నన్ను, అదేవిధంగా ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించే సత్తా శక్తి మీకుందని మనవి చేసుకుంటూ మిమ్మల్ని నడిపించడానికి తమ్ముడు రాధా వచ్చినందుకు భగవంతుడు ఆయన్ని చల్లగా చూడాలని, ఈ వ్యవస్థను నడిపించే శక్తి సామర్థ్యాలు మనమందరూ ఆశీస్సులతో ఆయనకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Thank you అండి, thank you. చక్కగా మాట్లాడి మీ అందరిలో కూడా ఉత్తేజాన్ని నింపారు. Thank you. మీరు కూడా కాపులందరి సహకారంతో మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ఇప్పుడు మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి బుర్రిపాలెం, ఆ బుర్రిపాలెం నుంచి విదేశాలకు వెళ్ళి శ్రీమంతుడయ్యి.